ఓ నెమలి రాత్రంతా అడవిలో ఎక్కడ ఉంటుందో కానీ తెల్లారేసరికి గుడికి వచ్చేస్తుంది. సాయంత్రం వరకు గుడి దగ్గరే ఉండి గుడి ప్రాంగణంలోనే తిరుగుతూ చీకటి పడే సమయానికి మళ్లీ అడవికి వెళ్ళిపోతుంది. గత ఆరేళ్లుగా ప్రతిరోజు గుడికి వచ్చు ఈ నెమలి సందడి చేస్తోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం బండారి గుంపు గ్రామంలో సమ్మక్క సారలమ్మ దేవాలయం ఉంది. ఆరేళ్ల క్రితం అడవి నుంచి చెదిరి వచ్చిన ఓ నెమలి పిల్ల గుడికి చేరుకుంది. గుడి దగ్గర కాసేపు అలా తిరుగుతూ మళ్లీ అడవికి వెళ్ళిపోయేది. ఇలా రోజు వస్తూ ఉండటంతో గుడిలో పూజారితో మంచి స్నేహబంధం ఏర్పడి పూజారి నెమలికి మల్లు అనే పేరు కూడా పెట్టాడు. మల్లు అని పిలిస్తే పలుకుతూ సందడి చేస్తుంది కూడా. ప్రతిరోజు పూజా సమయానికి మల్లు దేవాలయానికి వచ్చేస్తుంది. అక్కడ గుడికి వచ్చే వారితో కలియ తిరుగుతూ అక్కడ పశువులతో పక్షులతో సాయంత్రం వరకు గడిపి సాయంత్రం మళ్లీ అడవికి వెళ్ళిపోతుంది. గత ఆరేళ్లుగా ఇలాగే వచ్చి వెళుతూ ఉండటంతో సాక్షాత్తు సమ్మక్క సారలమ్మ అమ్మవారే నెమలి రూపంలో వచ్చి ఇక్కడే తిరుగుతుందని భక్తులు విశ్వసిస్తున్నారు.